రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగంలో మరో అడుగు పడింది. రహదారి నిర్మాణం కోసం సేకరించే భూములకు చెల్లించాల్సిన పరిహారంలో తమ వాటా కింద రెండు వేల కోట్లను జాతీయ రహదారుల ప్రాధికారక సంస్థ వద్ద రాష్ట్ర ప్రభుత్వం డిపాజిట్ చేసింది. హడ్కో నుంచి రుణం తీసుకోవడం ద్వారా సర్కారు ఈ నిధులను సమీకరించినట్లుగా తెలుస్తోంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ రాష్ట్రాభివృద్ధిలో రీజనల్ రింగ్ రోడ్డు కీలక పాత్ర పోషిస్తుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఇందులో భాగంగానే భూ పరిహారం కింద చెల్లించాల్సిన రాష్ట్ర వాటాలో సింహభాగాన్ని ఎన్హెచ్ఏఐకి చెల్లించింది. ప్రస్తుతం రాష్ట్ర వాటా కింద డిపాజిట్ చేసిన సొమ్ము ఎన్హెచ్ఏఐ దగ్గరే ఉంటుంది. భూ పరిహారం లెక్కలు తేలిన తర్వాత రాష్ట్రం తరపున ఇంకా ఏమైనా చెల్లించాల్సి వస్తే ఆ మేరకు ప్రభుత్వం సర్దుబాటు చేయనుంది. త్రిబులార్ ఉత్తర భాగం నిర్మాణానికి సంబంధించి గత ఏడాది డిసెంబర్ ఇరవై ఏడున కేంద్రం టెండర్లను ఆహ్వానించగా ఈ ఏడాది ఫిబ్రవరి పద్నాలుగు వరకు గడువు ఉంది. ఫిబ్రవరి పదిహేడున టెండర్లను ఓపెన్ చేయనున్నారు. ఉత్తర భాగం రోడ్డు సంగారెడ్డిలో మొదలై నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, యాదాద్రి, ప్రజ్ఞాపూర్, భువనగిరి మీదుగా చౌటుప్పల వద్ద ముగియనుంది. మొత్తం నూట అరవై ఒక్క కిలోమీటర్ల మేర ఐదు ప్యాకేజీల్లో పనులను చేపట్టనున్నారు. భూ పరిహారం మినహా ఏడు వేల నూట నాలుగు కోట్లతో రోడ్డు పనులు చేపట్టనున్నారు. అయితే టెండర్ల ప్రక్రియ పూర్తయ్యే లోపు రహదారికి అవసరమైన భూసేకరణ పరిహారం విలువ కూడా తేలాల్సి ఉంది. దాని ప్రకారం కేంద్ర రాష్ట్ర వాటాలు ఎంతనేది తేలనుంది. ఈలోపు రహదారి పనులను ప్రారంభించేందుకు రాష్ట్ర వాటాగా చెల్లించాల్సిన దానిలో కొంత మొత్తాన్ని ఎన్హెచ్ఏఐకు చెల్లించాలని కేంద్రం ఎప్పటి నుంచో చెప్తోంది. గత ప్రభుత్వం హయాంలోనూ ఈ విషయం దగ్గరే సమస్య తలెత్తగా పరిష్కారం కాలేదు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వాటాలో కొంత మొత్తాన్ని ఎన్హెచ్ఏఐ వద్ద డిపాజిట్ చేసింది. ఉత్తర భాగం నిర్మాణానికి మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదు హెక్టార్ల భూమి అవసరం పడుతుండగా సేకరణ వ్యవహారం దాదాపుగా కొలిక్కి వచ్చింది. ఇప్పటికే కొన్ని చోట్ల భూసేకరణ వివరాల అవార్డులను సైతం ప్రకటించారు. వివిధ ప్రాంతాల్లో పెండింగ్లో ఉన్న భూసేకరణ అంశము పరిష్కారమైనట్లుగా తెలుస్తోంది. వాటికి త్వరలోనే అవార్డులను ప్రకటించనున్నారు. అయితే సేకరిస్తున్న భూములకు చెల్లించే పరిహారం చాలా తక్కువగా ఉందని భూ యజమానులు వాపోతున్నారు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం గరిష్ట పరిహారాన్ని అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించింది. ప్రస్తుతం ఈ అంశంపై కసరత్తు జరుగుతోంది. ఇది పూర్తయితే వెంటనే భూ యజమానులకు చెల్లింపుల ప్రక్రియ ప్రారంభిస్తారు. ఉత్తర భాగం నిర్మాణానికి కేంద్ర అటవీ అనుమతులు వచ్చినప్పటికీ పర్యావరణ అనుమతులు రాలేదని సమాచారం.